శుక్రవారం సూర్యాపేట మున్సిపాలిటీ పరిధిలోని 11వ వార్డ్ వికాస్ బి ఫార్మసీ కళాశాలలో నిర్వహించిన సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గం సమావేశానికి మాజీ ఎమ్మెల్యే జూలకంటి రంగారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు.
శుక్రవారం సూర్యాపేట మున్సిపాలిటీ పరిధిలోని 11వ వార్డు వికాస్ బి ఫార్మసీ కళాశాలలో నిర్వహించిన సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సమావేశానికి మాజీ ఎమ్మెల్యే జూలకంటి రంగారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ, ఖరీఫ్ సీజన్ ప్రారంభం అవుతున్నందున రైతులు పంట వేసేందుకు సంసిద్ధులు అవుతున్నారని, ప్రభుత్వం నాణ్యమైన విత్తనాలు, ఎరువులు, పురుగుల మందులు అందుబాటులో ఉండే విధంగా చర్యలు చేపట్టాలని కోరారు. ప్రతి ఏటా మార్కెట్లో నకిలీ విత్తనాలు కొనుగోలు చేసి రైతులు అనేక విధాలుగా ఆర్థికంగా నష్టపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. నకిలీ విత్తనాలు, కల్తీ విత్తనాలు లేకుండా వ్యవసాయ శాఖ అధికారులు ఫర్టిలైజర్స్ షాపులపై దాడులు నిర్వహించి నకిలీ విత్తనాలు, పురుగుల మందులు, ఎరువులు అమ్ముతున్న డీలర్లపై పీడీ యాక్ట్ నమోదు చేయాలని కోరారు. వ్యవసాయ సీజన్ ప్రారంభం కానున్న దృష్ట్యా ప్రభుత్వం వెంటనే రైతు బంధు నిధులు రైతుల అకౌంట్లలో జమ చేయాలని కోరారు. ప్రభుత్వం అన్ని రకాల విత్తనాలు, పురుగుల మందులు, క్రిమి సంహారక మందులు సబ్సిడీ ధరలకే అందించి రైతాంగాన్ని ఆదుకోవాలని అన్నారు. రుణమాఫీ వెంటనే చేసి రైతులను రుణవిముక్తి చేయాలని సూచించారు. సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు నెమ్మది వెంకటేశ్వర్లు అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జి నాగయ్య, మల్లు లక్ష్మి, సిపిఎం జిల్లా కార్యదర్శి మల్లు నాగార్జునరెడ్డి, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు కోలిశెట్టి యాదగిరిరావు, పారపల్లి శేఖర్రావు, మట్టిపల్లి సైదులు, మెదరమెట్ల వెంకటేశ్వరరావు, కోట గోపి, చెరుకు ఏకలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.